హలో వ్యూయర్స్, మీకోసం అయితే నేను కంచిపట్టు శారీస్ అయితే రీస్టాక్ తెచ్చానండి. ఫస్ట్ అయితే నా నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదైతే అమ్మే శారీ కాదు, నా శారీ అండి. నా స- నా ఫేవరెట్ శారీ. ఇదే ప్యాటర్న్లో, ఇదే why light వెయిట్లో మీకోసం అయితే శారీస్ అయితే తెచ్చాను. కలర్స్ అయితే చూద్దురు రండి. గ్రీన్ కూడా అండి, చూస్తున్నారా? గ్రీన్ ఎంత క్లాసీ లుక్ ఉందో. ఇది ఏ ఏం గ్రీన్ అనాలని కూడా తెలియదు. బార్డర్ కూడా మనకు డిఫరెంట్ కలర్ అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా రిచ్ లుక్తో, చాలా డీసెంట్ లుక్తో అయితే మనకు శారీ అయితే అవైలబుల్ ఉంది. ప్యూర్ కంచిపట్టు శారీ అండి. మీకు మాల్స్లో కంపల్సరీ ఏడు వేలు ఎనిమిది వేలు విలువ చేసే పట్టు శారీ అండి ఇది. మీకు ఇది ఓన్లీ రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమేనండి. మీకు ఇది ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబిలిటీ ఉందండి. వీటిలో కలర్స్ కూడా మీకైతే అవైలబిలిటీ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. కావాలి అనుకున్న వాళ్ళు ఒక్క మెసేజ్ are ఒక్క కాల్ చేస్తే మీకోసం డెలివరీ సిద్ధంగా ఉంటుంది. Thank you friends.